నువ్వు ఇక్కడే ఉండు.
మెట్లు దిగాను డాడీ. డాడీ.
ఏంటి ఏం తినకుండా వెళ్ళిపోతున్నారు?
అర్జెంటుగా వెళ్ళాలి.
పోనీ జ్యూస్ ఇవ్వనా?
సుమి, మర్చిపోయాను, ఆ గెస్ట్ రూమ్ రెడీ చేసి పెట్టు, ఇద్దరు గెస్ట్లు వస్తున్నారు.
ఎవరు?
నువ్వు ఎక్కడున్నావా? మీ ఆఫీస్కి వెళ్ళొస్తున్నాను. What the hell is happening? I say
Forensic వెళ్ళి ఫైల్ తీసుకొస్తున్నాను.
జోకులు వస్తున్నావా? మరి ఇంకేంటి, నీకేమైనా బుర్ర ఉందా?
వరాండాలో పంచాయతీ పెడుతున్నావా?
Oh sorry, how could you let this happen man?
ఒంట్లో బాగలేదయ్యా, I was not well.
అందుకనే జడ్డి విధం ప్రసాద్ గారికి అంత బాధ్యత అప్పచెప్తావా? వాడికి ఈడియట్ స్టూపిడ్ ఫుల్ అందరికీ తెలుసు.
డ్యూటీలో చచ్చిపోయిన వాడిని తిట్టేం ప్రయోజనం?
డ్యూటీలో చచ్చిపోవడం మన డ్యూటీ కాదు, అలాంటివి జరగకుండా ఆపడమే పోలీసు వాడి డ్యూటీ.
బహుశా అలా చేయడంలోనే చచ్చిపోయాడేమో. నీకేం తెలుసు?
నీకు తెలుసా? నువ్వు చూసావా?
నీకు మాత్రం తెలుసా? నువ్వు చూసావా?
నాకేం తెలుసు, డిపార్ట్మెంట్కి ఏం తెలుసు? Damn you man. భద్ర లోపల ఉన్నాడు, శివ నెంబర్ టూ అయిపోతాడు అనుకున్నాను. చేతికి చిక్కిన వాడిని చేతులారా వదిలేశాం. ఇప్పుడు శివాకి ఏమైనా ఇంకా ఎన్నో బస్సులు పేలిపోతాయి. మన సీను లాంటి చిన్న పిల్ల. సారీ, అయినా మనం ఏం చేస్తాం? ఆ శ్రీనివాస్ గారి లాంటి వాడు ఉన్నప్పుడు వాడు నా చేతికి ప్రాణాలతో దొరికితే వాడు.
అలా మాట్లాడకు. పాప ఆయన ఎందుకు అలా చేశారు? నిన్నటి వరకు ఆయనే మనకు ఆదర్శం. ఆయన పరిస్థితిలో మనం ఉంటే తెలుస్తుంది.
What shit are you talking man? ఎలాంటి పరిస్థితులు అయినా నేను నువ్వు అలా చేస్తామా? What's wrong with you? అయినా నువ్వే వాడిని సిబిఐకి పట్టించావు. అలాంటి ద్రోహికి మనకి తేడా లేదు.
అయితే మనం మాత్రం మంచి వాళ్ళ ఉంటాం.
Of course. నీకేమైనా డౌట్ ఉందా?
ఇదిగో, ప్రతి వాడికి ఒక బ్రే
ఏంటంటే ప్రతివాడికి ఏంటంటే సి సీ the phone.
Breaking point ఉంటుంది. Hello, yeah
ఏమండి నేనే.
Sumi, one minute. Abbas,
ఏంటి
నీతో కాస్త విడిగా మాట్లాడాలి.
ఫినిష్ అయ్యి మాట్లాడదాం.
ఇప్పుడు కాదు, తర్వాత ఎప్పుడైనా. సారీ. యా
మీ గెస్ట్లు వచ్చారండి. Hello hello hello, line cut అయిందనుకున్నా.
yeah లేదు చెప్పు,
మీరు పొద్దున్న చెప్పారు కదండి ఇద్దరు గెస్ట్లు వస్తారని, వాళ్ళిద్దరూ వచ్చారు. మాలా, సురేంద్ర.
వస్తాను.